May one అంటే May Day. దీన్నే ప్రపంచ కార్మికుల దినోత్సవంగా, ఇంటర్నేషనల్ వర్కర్స్ డేగా పిలుస్తారు. అయితే ఈ May Day పుట్టుకకు ప్రధాన కారణం మాత్రం కార్మిక ఉద్యమాలే. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ కార్మిక ఉద్యమం పుట్టింది సోషలిస్ట్ దేశమైన రష్యాలోనో, కమ్యూనిస్ట్ దేశమైన చైనాలోనో కాదు, క్యాపిటలిస్ట్ దేశమైన అమెరికాలో. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలోని హే మార్కెట్లో రోజుకి ఎనిమిది గంటలు మాత్రమే పనివేళలు అనే ప్రధాన అజెండాతో కొన్ని కార్మిక నిరసనలు జరిగాయి. ఈ కార్మిక నిరసనలే May Day పుట్టుకకు ప్రధాన కారణంగా నిలిచాయి. అయితే అమెరికాలో ఈ రోజును మాత్రం లాయల్టీ డేగా జరుపుకుంటారు. ఈ సంఘటన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో కార్మిక ఉద్యమాలు హోరెత్తాయి. మన దేశంలో పంతొమ్మిది వందల ఇరవైలో మొదటి ట్రేడ్ యూనియన్ మొదలైంది. Labour Kisan Party of India ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి చెన్నైలో May Day వేడుకలు జరిగాయి. మన రాజ్యాంగం కూడా D P S P, Directive Principles of State Policy ద్వారా శ్రామికుల గౌరవాన్ని సమర్థిస్తుంది. అనేక కార్మికుల చట్టాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ మన దేశంలో తొంభై శాతం మంది అసంఘటిత కార్మికులు నేటికి తమ హక్కుల గురించి నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. ప్రభుత్వం కూడా ఈ శ్రమ్ పోర్టల్, పిఎం శ్రమయోగి మాన్ధన్ యోజన, ఎంజీ నరేగా వంటి పలు పథకాల ద్వారా ఈ అసంఘటిత కార్మికుల రక్షణ కల్పిస్తుంది. రాజకీయ నాయకులు వాగ్దానాలను కడితే శ్రామికులు మాత్రం భవిష్యత్తు నిర్మిస్తున్నారు. A warm May Day wishes from ARK Reflections I A S to all the workers working in every sector for building a beautiful tomorrow for this country. Thank you.